Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా వానాకాలం సీజన్కు సంబంధించి rythu bandhu, అంటే గతంలో rythu bandhu, ఇప్పుడు రైతు భరోసా. ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి మనకు ఎకరానికి 7,500 రూపాయలు, అలాగే మనకు ప్రతి రైతుకు కూడా pm kisan ద్వారా 2,500 రూపాయలు, మొత్తం 10,000 రూపాయలనైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా పథకం ద్వారా డబ్బులైతే వేయబోతోందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులైతే వేయబోతూ ఉన్నారు. ఇక దీంతో పాటు ఈరోజు మరి కాసేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి 1,00,000 రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు వేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా తప్పకుండా వీడియోలో QR code కనిపిస్తుంది కదా, ఆ QR code scan చేసి మీకు తోచినంత సహాయం అయితే మీరు పంపించండి. చాలా మంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ QR code scan చేసి మీకు తోచినంత, మీరు ఎంతో మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan తెచ్చి మీకు 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు పంపించవచ్చు డబ్బులు అనేది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫోటోను స్కాన్ చేయండి. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ఓపెన్ చేసి డబ్బులు అనేది పంపించండి. ఇక మనం వివరాల్లోకి వెళ్తే దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కింద ఉంటుంది, లైక్ చేసేయండి మీరు ముందుగా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి ఫోటోను స్కాన్ చేయండి. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీకు తోచినంత డబ్బులను అయితే నాకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఇందులో భాగంగా మొదటి విడత రుణమాఫీని అయితే విడుదల చేయబోతున్నారు. మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఈ మొదటి విడత రుణమాఫీ కింద 1,00,000 రూపాయలను సాయంత్రం 4 గంటల వరకు కూడా పైసలు అయితే జమ చేస్తారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మరి కాసేపటి నుంచి ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది.
ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతగా ఈ సాయం అయితే చేస్తున్నారండి 1,00,000 రూపాయల రుణమాఫీ అనేది. ఇక ఈ వారం రోజులు కూడా ఈ 1,00,000 రూపాయల లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా 1,00,000 రూపాయల రుణాలు అయితే మాఫీ అయిపోతాయి. ఇక తర్వాత వచ్చే వారంలో 1,50,000 వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా 1,50,000 రుణాలు అయితే మాఫీ అవుతాయి. తర్వాత ఆగస్టులో మనకు 15వ తారీఖు వరకు కూడా రుణమాఫీ ప్రక్రియ అయితే ఉంటుంది. ఇక దీనికోసం ఎంతో కూడా శ్రమ పడుతున్నామని కూడా మన మంత్రులు కానీ సీఎం గారు కానీ తెలియజేశారు. రూపాయి రూపాయి పోగు చేసి రైతులందరికీ కూడా ఈ రుణమాఫీని అయితే చేపడుతున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఆగస్టు మొదటి వారంలో 2 లక్షల రూపాయలు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ చేస్తామని cm revanth reddy గారు హామీ ఇచ్చారు. ఇక ఈ రుణమాఫీ డబ్బులు మీకు జమ కావాలంటే తప్పకుండా మీరందరూ కూడా ఇప్పుడైనా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. మీరు ఈరోజు మరి కాసేపట్లో డబ్బులు అయితే పడతాయి. 1,00,000 రూపాయల రుణాలు మాఫీ అయిన వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని రెడీగా ఉండండి. మీ పనులున్నా కూడా పక్కన పెట్టేసి ఈ రోజు వరకు కూడా మీరు 1,00,000 రూపాయల రుణమాఫీ కోసం అయితే ఎదురు చూడండి. ఒక రోజులోనే డబ్బులు అయితే పడిపోవు. మీ మనకు వారం రోజుల పాటు కూడా జమ చేస్తామని cm revanth reddy గారు తెలియజేశారు. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీకు ఈ వారం రోజులు కూడా 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఎవరైతే రుణం తీసుకున్నారో వారందరికీ కూడా మాఫీ అవుతుంది. తర్వాత వచ్చే వారం 1,50,000, తర్వాత 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలు అయితే మాఫీ అవుతాయి. ఇక అందరూ కూడా మరెంతగానో ఎదురు చూస్తున్నది ఈ రుణమాఫీతో పాటు వానాకాలం సీజన్ అనేది ప్రారంభమైంది మన తెలంగాణలో. ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతులందరూ కూడా rythu bharosa కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అంటే గతంలో rythu bandhu, ఇప్పుడు rythu bharosa, ఈ యొక్క rythu bharosa పథకం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతాయి ఏంటని రైతులందరూ కూడా అడుగుతున్నారనమాట. ఈ నేపథ్యంలోనే cm revanth reddy గారు ఈ పథకానికి సంబంధించి కూడా మనకు క్లారిటీ అయితే ఇచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, అంటే గతంలో rythu bandhu సాయాన్ని పొందుతూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మనకు rythu bharosa పథకం ద్వారా ఒక్కో ఎకరానికి 7,500 రూపాయలు విడుదల చేస్తామని cm revanth reddy గారు గతంలో చెప్పారు. ఇక గతంలో 5,000 ఇచ్చేవారు rythu bandhu పథకం ద్వారా, ఇప్పుడు మనకు 7,500 రూపాయలు ఇస్తున్నారంటే 2,500 రూపాయలు అనేది పెంచి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి మనకు దాదాపు ఒక్కో రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయలు అయితే విడుదల చేస్తారు. ఇక ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇక ఏంటంటే మనకి ఇప్పుడు తెలంగాణలో ప్రస్తుతానికి డబ్బులు లేవండి, ఆర్థిక పరిస్థితి బాగాలేదు. అయినా కూడా రైతులకు రూపాయి రూపాయి పోగు చేసి మేము రుణమాఫీని అయితే అందిస్తూ ఉన్నాం. ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది ముగిసిన తర్వాత ఈ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతులందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తామని కూడా cm revanth reddy గారు స్పష్టం చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే గతంలో rythu bandhu, pm kisan డబ్బులు పొందుతున్న వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక ఇప్పటికే మన ప్రధానమంత్రి మోదీ గారు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 17వ విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క 17వ విడత నిధులతో పాటు మనకు ఈ rythu bharosa వానాకాలానికి సీజన్కి సంబంధించి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 9,500 నుంచి 10,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయండి. ఇక అంతేకాకుండా మనకు ఈ rythu runamafi కింద ఒక్కొక్క రైతుకు కూడా 1,00,000 రూపాయలు అయితే ప్రస్తుతానికి విడుదల చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ 1,00,000 రూపాయల రుణమాఫీ కాని వారు ఎవరైనా ఉంటే కూడా మీ యొక్క ఏఈఓ గారిని సంప్రదించి మీరు మాకెందుకు రుణమాఫీ అనేది జమ కాలేదని కూడా మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చండి. ఈ ఆప్షన్ కూడా ఇచ్చారు మనకు. కాబట్టి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. మీ యొక్క రుణమాఫీ అకౌంట్ కరెక్ట్గా ఉంటుంటే, డబ్బులు లోన్ తీసుకున్న అకౌంట్ రెడీగా ఉంటే మీకు తప్పకుండా పైసలు అయితే జమ అయిపోతాయి. ఒకవేళ ఏదైనా మీరు తప్పుగా అకౌంట్ నెంబర్ అప్పట్లో తప్పుగా ఇచ్చినా లేకపోతే ఐఎఫ్ఎస్సి కూడా తప్పుగా ఉంటే కనుక మీకు ఈ పైసలు అయితే రావు. ఈ ఒక్క విషయంలో ఎందుకంటే చాలా పెద్ద అమౌంట్ 1,00,000 రూపాయలు కాబట్టి మీరందరూ కూడా రైతులైతే జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. మీకు పైసలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక బ్యాంకర్లకు కూడా మన సీఎం గారు అయితే సూచించడం జరిగింది. బ్యాంకర్లు ఎవరు కూడా వేరే అకౌంట్లకి డబ్బులు మళ్లించి లేకపోతే రైతులు బకాయిలు ఉన్నారని ఆ బకాయిలకి డబ్బులు పట్టుకోవడం కానీ లేకపోతే మరే ఇతర దానికైనా కూడా డబ్బులు పట్టుకోవడం ఇలా చేస్తే కనుక చర్యలు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి బ్యాంకర్లు మీ యొక్క రుణమాఫీ అకౌంట్లోనే అంటే లోన్ అకౌంట్లోనే మీకు ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది ప్రభుత్వము. ఈ డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు. ఈ విధంగా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి. వానాకాలం రైతు భరోసా కింద కూడా ఎకరానికి 7,500 రూపాయలు కూడా మనకు విడుదల చేయబోతోంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఎవరి సహాయం అవసరం లేదండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో కిందనే ఉంది సబ్స్క్రైబ్ అనే బటన్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరి సహాయం లేకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత డబ్బులను అయితే నాకు పంపించండి.